ఒక్క మాటతో అక్కినేని కొత్త కోడలు పరువు తీసిన సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అక్కినేని hero Naga Chaitanya star heroine Sobhita Dhulipala engagement చేసుకున్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని స్వయంగా నాగార్జున వీరిద్దరు ఫోటోలు షేర్ చేస్తూ ఎక్స్ వేదికగా కొత్త కోడలు welcome అంటూ చెప్పుకొచ్చారు. అక్కినేని ఫ్యాన్స్ నాగచైతన్య ఓ ఇంటివాడు అవుతున్నాడని ఖుషిలో ఉంటే, శామ్ ఫ్యాన్స్ మాత్రం మరి నాగచైతన్య రెండో పెళ్లి చేసుకున్నాడని చాలా మండిపడుతూ ఉన్నారు. వైవాహిక జీవితంలో సమంత కరెక్ట్గానే ఉంది, కానీ సమంతకు తగ్గట్టుగా నాగచైతన్య లేడు అంటూ కూడా వాపోతున్నారు. అంతేకాకుండా చైతన్య శోభిత ట్రోల్ చేస్తూ పలు వీడియోలు క్రియేట్ చేస్తూ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఎంగేజ్మెంట్ తర్వాత శోభిత ధూళిపాళ్లకు సంబంధించిన పాత వీడియోలు ఇప్పుడు వైరల్గా మారుతూ ఉన్నాయి. అందులో భాగంగా గతంలో బ్యూటీ బాలీవుడ్ స్టార్ హీరో రణవీర్తో కలిసి ఒక యాడ్ చేసింది. ఆ యాడ్ అయితే ఇప్పుడు చాలా ఘోరంగా వైరల్ అవుతుంది. చైతన్యతో ఎంగేజ్మెంట్ తర్వాత ఈ యాడ్ గురించి ఎక్కువ మంది ట్వీట్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా శోభిత ధూళిపాళ్ల గురించి గతంలో సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన వ్యాఖ్యలు నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. మహేష్ బాబు తన సొంత బ్యానర్లో నిర్మించిన మూవీ మేజర్ అడివిశేష్ హీరోగా తెరకెక్కిన సినిమాలో శోభిత ముఖ్యమైన పాత్రలో నటించారు. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా మరి శోభిత అలాగే మహేష్ బాబు, అడివిశేష్ అందరూ కూర్చొని మాట్లాడుకుంటుండగా తాను మాట్లాడే మాటలలో మరి తెలుగు కనిపించలేదని తనని చాలా ట్రోల్ చేశాడు మన సూపర్ స్టార్ మహేష్ బాబు. తనని మరి తనని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం కాదులే, కానీ జోకులు వేసే వేయడంతో వెంటనే మరి శోభిత నేను తెలుగు అమ్మాయినే కానీ నాకు పెద్దగా తెలుగు రాదు అంటూ కూడా మాట్లాడారట. ఎన్ని ఏదైతేనే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు మాట్లాడిన మాటలు ఇప్పుడు శోభిత విషయంలో మరి వైరల్గా మారుతూ ఉన్నాయట.